హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు చిక్కుడుకాయ ఎగ్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. సింపుల్గా క్విక్గా అయిపోతుంది. రైస్ కానీ రోటీ కానీ చపాతీతో కానీ చాలా ఈజీగా తినేయచ్చండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మగ్గితే సరిపోతుందండి, కలర్ ఎక్కువగా రావసరం లేదండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను యాడ్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు నేను ముందే కట్ చేసి పీచు తీసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి కలుపుకుంటూ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. చిక్కుడుకాయలోని వాటర్ మొత్తం దగ్గరగా అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కర్రీని ఫ్రై చేసుకోవాలండి. ఇలా స్లోగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలను అటు ఇటు జరుపుకుని మధ్యలో చిన్న హోల్లా పెట్టుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే టమాటోని యాడ్ చేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత వెంటనే కలిపేయకుండా మూత పెట్టి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. కర్రీలోంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కారాన్ని కూడా యాడ్ చేసుకుని కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ ధనియాల పొడి కానీ లేదా జీలకర్ర పొడి కానీ రెండు యాడ్ చేయలేదండి. ఇన్ కేస్ మీ కారంలో లేకపోతే మీరు యాడ్ చేసుకోండి. నేను వేసిన కారంలో జీలకర్ర ధనియాలు వేసుకుని మేము కారం పట్టించుకుంటామండి, అందుకే నేను వేయలేదు. కారం మొత్తం కర్రీకి కలిసేలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ కర్రీ చాలా సింపుల్ అండి, టైం సేవింగ్ కూడా. కర్రీ ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత ఒక టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. నాకు కొంచెం అడుగు పడుతుంది, అందుకని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయలని కుక్ చేసుకున్నాం కాబట్టి ఆ మాయిశ్చర్గా సరిపోతుందండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయవసరం లేదు. అసలు వాటర్ యాడ్ చేయకపోయినా పర్వాలేదు. ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా యాడ్ చేసి టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చిక్కుడుకాయ ఎగ్ కర్రీ ఎలా చేశానో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.